హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల bandi. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి Karnataka style coconut rice అండి. కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం అయితే వేస్తున్నాను. సుమారుగా హాఫ్ కేజీ ఉంటాయి. ఇప్పుడు వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండుసార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. డైరెక్ట్గా మనం కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి రెండున్నర గ్లాసులు పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యిగా నూనె కానీ వేయడం వల్ల అన్నం పొంగకుండా ఉంటుంది, ప్లస్ పొడి పొడిగా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానివ్వండి. మిక్సీ జార్లో వన్ స్పూన్ జీలకర్ర, కారాన్ని తగినట్టుగా నేనైతే ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నానండి. హాఫ్ కేజీ బియ్యం కాబట్టి ఒక ఇరవై అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక ఇరవై ఐదు వరకు తీసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే ఒక పదిహేను తీసుకోండి. నేనైతే మీడియంగా కాబట్టి ఒక ఇరవై తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి మూత పెట్టేసి కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ కొబ్బరికాయనిలా ముక్కలు కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఒక కాయ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణాలు పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసి కాగబెట్టుకోవాలండి. మీకు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. కాకపోతే కొబ్బరి వేస్తున్నాం కాబట్టి నెయ్యి వేస్తే వెగటు వస్తుంది, అందుకని నూనె వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసి వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్న తర్వాత మిగతావన్నీ వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర వేయించిన పల్లీలు ఉంటే కనుక లాస్ట్లో వేసుకోవచ్చు అన్నంలో పల్లీలు అనేవి. ఇప్పుడు కొంచెం వేయించుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు వేసి మొత్తాన్ని కలిపి ఇంకొక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసి వేసాను అనమాట. కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ వరకు పసుపు వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మొత్తాన్ని కలిపి బాగా వేయించుకోవాలండి. ఒకటొకటి వేసి వేయించుకోండి. కొంచెం వేయించుకున్న తర్వాత మిగతావన్నీ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగువ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత పల్లీలు అయితే ఈ విధంగా వేగిపోయినాయి కదా, చూడండి ఈ విధంగా కలర్ మారినాయి కదా, బాగా వేగినట్టు అనమాట అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా. ఇప్పుడు దీంట్లో మనం ఇందా మిక్సీ పట్టుకున్నాం కదా ఎండుమిర్చి కొబ్బరి, అది కూడా వేసేద్దాము. మొత్తం వేసేసుకోవాలండి, హాఫ్ కేజీ బియ్యం కాబట్టి అంతా వేసేసి టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నానండి. తర్వాత కావాలంటే చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి, ఎక్కువసేపు అయితే వేయించుకోనక్కర్లేదు. చూసారు, ఈ విధంగా మొత్తాన్ని కలిపి వేయించుకున్నాం కదా.
మనమైతే coconut rice ఏ విధంగా చేస్తాము, పచ్చిమిర్చి కొబ్బరి వేసి చేసుకుంటాం కదా, కానీ కర్ణాటకలో అయితే ఈ విధంగా చేస్తారట. మా ఆడపడుచు వాళ్ళు అక్కడ ఉంటారండి బెంగళూరులో. అంతేకాకుండా రీసెంట్గా ఒక వీడియోలో చూశాను, ఒక ఆమె చూపించింది. మా ఆడపడుచు కూడా ఇలా చేసింది ఒకసారి, అందుకని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అన్నాన్ని ఈ విధంగా వెడలపాటి గిన్నెలో వేసి చల్లారనివ్వాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రైస్ చేసేటప్పుడైనా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోండి, అప్పుడే పొడి పొడిగా వస్తుంది. వేడి వేడి అన్నంలో కలిపామనుకోండి ముద్దగా అయిపోతుంది అనమాట. ఒకవేళ మీకు అన్నం ముద్దగా అయిందంటే ఒక టిప్ అండి, ఇట్లా వెడల్పాటి గిన్నెలో ఇలా పరిచేసి కొంచెం నెయ్యిగా నూనెగాని వేసేసి ఒక రెండు నిమిషాల పాటు చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి అది కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకోవాలి బాగా. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానలే కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇదిగోండి coconut rice రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.